మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున కూడి ఉంటున్న బిడ్డలకు, లైవ్లో మాటలు వింటున్న బిడ్డలకు వందనాలు తెలియజేసుకుంటూ ఉంటున్నాను. మరి యేసుక్రీస్తు సిలువలో పలికిన ఆరో మాటను మనము చూసుకుందాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 29వ వచనము, 30 వచనము మనము చదువుకుందాం. చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను కనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించిరి. యేసు ఆ చిరక పుచ్చుకుని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఈ మాటను మనము చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు లోకమునకు వచ్చి 33.5 సంవత్సరాలు జీవించిన జీవితమును మనము చూస్తూ ఉంటున్నాం. ఎటువంటి అపవిత్ర క్రియలు కానీ, తండ్రిని దూషించుట కానీ, మరి శ్రమ పెట్టినప్పుడు మరి ఎదురు మాట్లాడటం కానీ మనము చూడం. యెషయా గ్రంథము 53 అధ్యాయములో మనము చూస్తూ ఉంటాం. మరి బొచ్చు కత్తిరించి వారి యొక్క ఎదుట గొర్రె ఏ విధంగా అయితే మౌనముగా ఉండదో, అదేవిధంగా యేసు ప్రభుల వారు మరి తన శరీరమును కొట్టువారికి, ఉమ్మివేయవారికి తన ముఖమును మరి అప్పగించి ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. మరి ఇంచుమించుగా ఉదయకాలం 3 గంటల, 3-4 గంటల సమయంలో పట్టబడి అనేకుల చేత దూషింపబడుచు, ఉమ్మివేయబడుచు, కొరడా దెబ్బలు కొట్టుచు, మరి శిలువ కాడిని వీపుపై మోయుచు యెరూషలేమంతా తిప్పినను, అలసట పడినను, ఇంచుమించుగా ఏడు సార్లు ఏమో పడిపోయినను, ముళ్ళు గుచ్చుకున్నను, మరి 150 కేజీల బరువైన కాడిని మోస్తూ ఎన్నో గాయాలు పొందుచు కూడా మరి ఎదురు పలుకోకుండా, ఎదురు దూషణ చేయకుండా యేసు ఇచ్చిన మరి పనిని ముగించుకుని దేవుడు చెబుతున్న మాటను మనం చూసినట్లయితే, మరి దాహము అని అడిగినప్పుడు వారు చేదు చిరకను యేసు ప్రభువుల వారికి అందించిన విధానాన్ని, చేదు అనుభవాన్ని ఎదుర్కొన్న భాగ్యమును మరి మనము చూస్తూ ఉంటున్నాం. మరి యెరూషలేములో, యెరికో పట్టణంలో, సమరయ పట్టణ దేశంలో మరి దర్శించి మరి సమరయ స్త్రీని మార్చడం, ఆమె ద్వారా సమరయులందరినీ మార్చడం, మరి యెరికో పట్టణంలో జక్కయ్యను తన కుటుంబానికి రక్షణ ఇవ్వడం, మరి ఇవన్నీ కూడా లేఖన నెరవేర్పు కొరకు జరిగినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అనేకసార్లు బైబిల్ గ్రంథంలో తప్పించుకొని పోయెను, పారిపోయెను అని చూస్తూ ఉంటున్నాం. ఇవన్నీ కూడా యేసు ప్రభు సిలువ మరణానికి భయపడి పారిపోయాడని అందరూ అంటూ ఉంటారు. కానీ లేఖనము నెరవేరాలంటే, ఇవన్నీ జరగాలంటే మరి ప్రభువు ఆ యొక్క పారిపోవటం కానీ, తప్పించుకొని వెళ్ళటం కానీ, ఇవన్నీ లేఖనం అంతా సంపూర్తిగా నెరవేర్చుట కొరకే చేసిన విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే మరి ఎవరో ఏదో అనుకుంటారని దేవునికి ఎదురైన సమస్యకు ఎదురై మరణించినట్లయితే ఇక్కడ ఆరో మాటగా సమాప్తమైనదని దేవుడు చెప్పలేడు. ఎందుకంటే అవన్నీ జరిగి ఉండేవి కాదు కాబట్టి. కనుక అక్కడ తప్పించుకొని పోయెను అనే సందర్భాన్ని మనము చూస్తున్నామంటే లేఖనమంతా నెరవేరటం కోసమే వెళ్ళాడు కానీ మరణానికి భయపడి వెళ్ళాడని కాదు. కాబట్టి మనము చక్కగా బైబిల్ని అర్థం చేసుకోవాలని ప్రభు పేరిట కోరుతూ ఉంటున్నాను. కనుక దేవుడు మనకిచ్చిన పనిని మనం సంపూర్తిగా నెరవేరుస్తున్నామా లేదా అనేది మనం చూడాలి. న్యాయాధిపతుల గ్రంథంలో మనము చూస్తూ ఉంటాం, సంసోనును అంత బలవంతుడిగా ఎందుకు పుట్టించాడు? ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇజ్రాయేలీలను, దేవుని ప్రజలను విడిపించడానికి. కానీ దేవుడి చిత్తమును నెరవేర్చకుండా మరి స్త్రీ వ్యామోహానికి బానిసై తన శక్తిని కోల్పోయిన విధంగా చివరిగా మరి పశ్చాత్తాపడి తన బాధ్యతను నెరవేర్చి తనను కూడా తాను చంపుకున్న విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి ఈ లోకమునకు వచ్చిన మనమందరం కూడా ఏదో ఒక ప్రణాళికతోనే దేవుడు మనందరినీ పంపి ఉన్నాడు. కాబట్టి ప్రభు ఇచ్చిన పనిని సంపూర్తి చేసే బిడ్డలముగా మనందరం ఉండాలని, నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్తిగా నెరవేర్చానని ప్రభు చెప్పినట్లుగా మనందరము కూడా చెప్పే యోగ్యత కలిగి జీవించాలని కోరుకుంటూ ఈ యొక్క ఆరవ మాటను కూడా దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. Amen, amen, amen.